హాయ్, అందరికీ నమస్కారం. మాది రమాదేవి ఫర్నిచర్ షోరూమ్. నా పేరు నాగరాజు. ఈ ఫర్నిచర్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ 20 ఇయర్స్ నుంచి నడిపిస్తూ ఎక్స్పీరియన్స్తో మొత్తం కస్టమర్కి ఏ రకంగా కావాలంటే ఆ రకంగా చేసి ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు కొత్తగా రమాదేవి ఫర్నిచర్ షోరూమ్ 4 సంవత్సరాలు అయింది. కానూరు సిద్ధార్థ కాలేజీకి opposite Ramadevi furniture showroom. Sofas, cots, dinings ఇవన్నీ మా ప్రత్యేకత. మేము కస్టమర్కి ఏ మోడల్లో కావాలంటే ఆ మోడల్లో చేసిస్తాం మీకు అందుబాటు ధరలో. ఆఫీస్ టేబుల్స్, డైనింగ్ టేబుల్స్, మొత్తం ఆఫీస్ ఫర్నిచర్ కానీ అన్ని ఆల్రౌండ్ అందుబాటులో ఉంటాయి. మీకు అందుబాటులో ధరలకు ఇస్తాం. మన దగ్గర హోల్సేల్ రేట్లకే, హోల్సేల్ ధరలకి అందుబాటులో ఇవ్వబడును. కస్టమర్లు అందరూ కూడా వచ్చి మీకు కావాల్సిన ఐటమ్ మీరు సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు. రెడీగా ఉన్నాయని ఓకే, మీరు కస్టమైజ్ చేసి మీకు కావాల్సిన మోడల్ టైప్ కూడా చేసిస్తాం. మీకు ఆన్లైన్లో ఉన్న మోడల్ కూడా మేము చేసి పెడతాం. మీకు ఏ టైప్ అంటే ఆ టైప్ చేసిస్తాం. ఇవాళ ఏంటంటే ఆన్లైన్లో చాలామంది తీసుకునే అంత ఇంపోర్టెడ్ ఐటమ్ అంత స్టాండర్డ్గా ఉంటున్నాం, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నామని చెప్తున్నారు నాకు కొంతమంది కస్టమర్లు. నా కస్టమర్లు వాళ్ళ కోసం ఏంటంటే ఆ మోడల్ తీసుకొస్తే నేను నా మేకింగ్, ఓన్ మేకింగ్తో తయారు చేసిస్తున్నా. 20 ఇయర్స్ నుంచి వర్క్షాప్ మన కృష్ణలంక అడ్రస్. ఆ వర్క్షాప్ నుంచి చేస్తున్నప్పుడు ఏంటంటే కొంతమంది సప్లై చేస్తే నేను ఇంకొంచెం ఎక్కువ రీచ్ అవ్వలేకపోతున్నాను, డైరెక్ట్గా షోరూమ్ పెట్టడం జరిగింది. కస్టమర్లు ఇంకా ఎక్కువ ఇవ్వచ్చని. నాది ఎప్పుడు కూడా హోల్సేల్ ప్రైజే. నేను ఇంకో షోరూమ్కి ఇస్తే హోల్సేల్గా ఎట్లా ఇస్తాను, అదే రేట్కి ఇప్పుడు కస్టమర్కి ఇచ్చేస్తున్నాను. కావాల్సిన కస్టమర్లు అందరూ రావచ్చు. మీకు కావాల్సిన మోడల్స్ ఉన్నా లేదు మా దగ్గర నచ్చినా కూడా అదే మోడల్ కూడా చేయిస్తాం. ఆల్రౌండ్ ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర. డైనింగ్స్, కార్స్, మంచాలు. లేటెస్ట్గా ఇప్పుడు రెక్లైనర్ కూడా చేస్తున్నాం. జీరో వాటితో కూడా ఓపెన్ చేసే రెక్లైనర్స్ వచ్చినాయి మన దగ్గర. కొంచెం సోఫా సెట్స్ అంటే ఏదో కూర్చుంటే లేసిపోయే టైప్ కాకుండా కొన్ని కొన్ని సోఫా సెట్ స్పెషల్స్ ఉన్నాయి మన దగ్గర. బ్యాక్ పెయిన్కి హెడ్ సపోర్టు, సెకండ్ ఏంటంటే హెడ్ రెస్ట్ వస్తుంది, కింద డిస్క్ సపోర్ట్కి. ఇవాళ చాలామంది ఏంటంటే ఎక్కువసేపు కూర్చొని ఇబ్బందులు పడే ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరూ కూడా స్పెషల్గా నేను చేసి ఇవ్వడం జరుగుతుంది. అది ఒకసారి నేను చెప్పిన మాట కాకుండా వచ్చి చూసుకుని నచ్చితే దాన్ని బట్టి నేను మీకు చేసిస్తాను. కస్టమర్లు అందరూ రావాలని కోరుకుంటున్నాను. మనది రమాదేవి ఫర్నిచర్ షోరూమ్ వచ్చేది here Kanuru Siddhartha college opposite, Kanuru Vasant Nagar opposite Bandar road మీద ఉంటుంది, 4th floors. మనకు కావాల్సిన ఐటమ్ ఏది కావాలన్నా కూడా మీకు అందుబాటులో ఉంటుంది.